అందరూ ఎలా ఉన్నారు? ఈరోజు మనము కోడింగ్ డికోడింగ్లో క్లాస్ టూ చెప్పుకుందాము.
హాయ్, అందరూ ఎలా ఉన్నారు? ఈరోజు మనం కోడింగ్ డీకోడింగ్ పద్ధతుల్లోని రకాలు వాటి మొత్తం గురించి తెలుసుకుందాము. First one Akshara coding, second one number and symbol coding, third one ప్రతిక్షేపణ coding, fourth one సంఖ్య మరియు గుర్తుల నుండి సమాచారం కనుగొనుట, ఫిఫ్త్ వన్ సమాచార పదముల కోడ్లను కనుగొనుట, సిక్స్త్ వన్ మాత్రికా కోడింగ్, సెవెంత్ వన్ విశ్లేషణ కోడింగ్. మనం ఫస్ట్ అక్షర కోడింగ్ గురించి తెలుసుకుందాం. అక్షర కోడింగ్లో కూడా మళ్ళీ ఆరు ఆరు రకాలు ఉన్నాయి. ఒకటి సమాన తేడా గల పరీక్ష, రెండు ఆరోహణ క్రమ తేడా గల పరీక్ష, అవరోహణ తేడా గల పరీక్ష, అంతర్గత మార్పు గల పరీక్ష, వ్యతిరేక దిశాక్రమ ప్రతి పరీక్ష, ప్రత్యక్ష అక్షర కోడింగ్ పరీక్ష. మనము దేనికైనా సరే ఈ కోడింగ్ చేసుకునేటప్పుడు ఏ ఏ నుంచి జెడ్ దాకా ఇలా మనం పట్టిక వేసుకోవాలి. పట్టిక వేసుకున్న తర్వాత మనం కానీ స్టార్ట్ చేస్తే మనకు చాలా ఈజీగా ఉంటుంది, సాల్వ్ చేయడానికి కూడా మనకి సింపుల్గా అనిపిస్తుంది అనమాట. ఫస్ట్ వన్ సమాన తేడా గల పరీక్ష, దాని గురించి ఈరోజు తెలుసుకుందాం. ఫస్ట్ ఒక కోడ్ భాషలో బౌలర్ని సిపిఎక్స్ ఎంఎఫ్ఎస్ అని రాసామన్నమాట. అలాగే గ్రౌండ్ని ఎలా రాస్తాం? ఇప్పుడు బౌలర్ వచ్చి చూడండి, బి తర్వాత సి అన్నమాట, ప్లస్ వన్, ఓకే ప్లస్ వన్, డబ్ల్యూకి కూడా ప్లస్ వన్, ఎల్కి కూడా ప్లస్ వన్, ఈకి కూడా ప్లస్ వన్, ఆర్కి కూడా ప్లస్. గ్రౌండ్కి మనం రాయాల్సింది గ్రౌండ్ ప్లస్ వన్, జీకి ప్లస్ వన్, హెచ్.
ఆర్కి ప్లస్ వన్ ఎస్, ఓకి ప్లస్ వన్ పి, యూకి ప్లస్ వన్ వి, ఎన్కి ప్లస్ వన్ ఓ, డికి ప్లస్ వన్ ఈ. ఆన్సర్ వచ్చేసి H S P V O E. This one answer. Next one same ఇదే పద్ధతిలో మీరందరూ ఓన్గా చేయడానికి ట్రై చేయండి. నేనైతే కొన్ని ఇస్తాను. సిఓడి ఐఎన్జి కోడింగ్ని డిపిఈ జేఓహెచ్గా రాస్తాం. అలాంటిది బెట్ని ఎలా రాయాలి? సెకండ్, థర్డ్ వన్ ఐసెట్ని హెచ్బిడిఎస్గా రాస్తాము. ఎంసెట్ని ఎలా రాయాలి? నెక్స్ట్ ఫోర్త్ వన్ కాలంని ఇక రాస్తాము. మూడిని ఎలా రాస్తాము? ఫిఫ్త్ వన్ పబ్లికేషన్ని ఎంఎల్గా రాస్తాము. ప్రింటింగ్ని రాయాలి. సిక్స్త్ వన్ సివిల్ని ఎంపీగా రాస్తాము. పేపర్ని ఎలా రాస్తాము? ఇవి మీరు ఇంటి దగ్గర ప్రిపేర్ చేసుకోండి. ఇది మనకి రీజనింగ్లో కోడింగ్ డీకోడింగ్ అనేది బ్యాంక్ ఎగ్జామ్స్కి, మనం ఏదైనా కాంపిటీషన్స్ వాటికి, గ్రూప్ టూకి, మన సాఫ్ట్వేర్ వాటికి కూడా రిటర్న్ టెస్ట్లకి వీటన్నిటికీ మనము దీన్ని యూజ్ చేస్తాము. మీకు ఇది బాగా యూస్ఫుల్ అవుతుందని అనుకుంటున్నాను. మనం నెక్స్ట్ దానికి వెళ్దాము.
ఆరోహణ క్రమ తేడా గల పరీక్ష. ఫస్ట్ వన్ యాక్షన్ని టీటీగా రాయొచ్చు. ఇన్కమ్ని ఎలా రాస్తాం? Action this one plus one B E W M T T plus two plus three plus four plus five plus six. మీకు ఇవన్నీ అర్థమైనాయి అని అనుకొని నేను కొంచెం ఫాస్ట్గా చెప్తున్నాను, అండర్స్టాండ్ చేసుకోండి. అదే నియమం ప్రకారం income plus one plus two plus three plus four plus five plus six అన్నమాట. ఐకి ప్లస్ వన్ జే, ఎన్కి ప్లస్ టూ పి, సికి ప్లస్ ఎఫ్, ఓకి ఎస్, ఎంకి are, ఈకి కే. దీని ఆన్సర్ వచ్చేసి this one. అలాగే మీరు ఇంకా మిగతా వాటికి కూడా అలాగే రాయండి. నేను హోంవర్క్ లాగా ఇస్తాను అవి. సెకండ్ వన్ క్రికెట్ అనేది కేగా, హాకీ ఎలా రాస్తారు? థర్డ్ వన్ స్టేట్ సిపిగా, ఇండియన్ ఏ విధంగా రాస్తారు? ఫోర్త్ వన్ నేను ఐఎస్జిగా బీచ్ ఎలా రాస్తారు?
ఇప్పుడు అవరోహణ తేడా గల పరీక్ష గురించి తెలుసుకుందాం.
పార్క్ను జీగా రాస్తాము కోడ్. లవ్ను ఎలా రాస్తాం? పార్క్ అన్నప్పుడు ఓ కదా, ఓ ఎలా రాసాము? పీకి ఒకటి మైనస్ వన్ అనమాట. ఏకి వై, ఏకి వై అయినప్పుడు ఇక్కడ my minus two కదా, ఇక్కడ నుంచి ఇది మైనస్ టూ. ఆర్కి మైనస్ ఓ రాసాం కదా, మైనస్ త్రీ అనమాట. కేకి జీ కదా, కే నుంచి G two three four minus four ఈ కోడ్లో రాసాం. అదే ఎల్ఓవిఈకి సేమ్ మైనస్ వన్, ఎల్కి మైనస్ వన్ అంటే కే, ఓకి మైనస్ టూ, మైనస్ టూ అంటే ఎం, వికి మైనస్ త్రీ ఎస్, ఈకి minus four one two three four A. This one answer K M S A. Same మిగతావి కూడా అన్నీ ఇలాగే ప్రాక్టీస్ చేయండి. రీడ్ని యువై, ఎస్ఏడబ్ల్యూని ఏమని రాస్తాం. నెక్స్ట్ థర్డ్ వన్ కోల్ని బిఎంఎక్స్హెచ్, ఫ్యూయల్ని ఏమని రాస్తావు. ఫోర్త్ వన్ ఇక్కడ రాద్దాం. ఫోర్త్ వన్ కేక్, కేక్ని బిఎక్స్ఎఫ్ఎక్స్గా రాసాము. ఫుడ్ ఇది రా ఈ దీని వరకు ఇవి ప్రాక్టీస్ చేయండి దీనికి. నెక్స్ట్ వన్ వచ్చి అంతర్గత మోడల్ ఫోర్ అంతర్గత మార్పు పరీక్ష. ఫస్ట్ స్క్వేర్ని ఏక్యూ యుఎస్ఈఆర్, అదే కోడింగ్ని ఎలా రాస్తాము? స్క్వేర్ అంటే యుఏఆర్ఈ, స్క్వేర్ని ఇక్కడ మనం ఏక్యూ యుఎస్ఈఆర్, ఎస్ అనేది ఇక్కడ వచ్చింది, క్యూ అనేది ఇలాగే ఉంది, యు అనేది ఇలా ఉంది, ఏ అనేది ఇలా వచ్చింది, ఆర్ అనేది ఇలా వచ్చింది, ఈ అనేది ఇలా వచ్చింది. అలాగే కోడింగ్, కోడింగ్లో సి అనేది ఫోర్త్ ప్లేస్కి వెళ్ళిపోయింది కదా, ఇక్కడ ఫోర్త్ ప్లేస్, సి ఇక్కడికి, ఓ అనేది అలాగే ఉంది, డి అని అలాగే ఉంది, తర్వాత ఇది ఇక్కడికి ఐ, ఆ తర్వాత ఇది ఇక్కడికి, ఇది ఇక్కడికి, జి ఇక్కడికి వస్తుంది, ఎన్ ఇక్కడికి వస్తుంది. అలా అన్నమాట. ఇది అంతర్గత మార్పు పరీక్ష అంటే ఈ లెటర్స్ అనేది జంబ్లింగ్ సిస్టంలో ఇచ్చారు, ఏ సిస్టంలో ఎలా ఇచ్చారు అనేది మనం కనుక్కొని దాన్ని ఆ ఆర్డర్లో పెట్టడం అనమాట. నెక్స్ట్ ఇట్లాగే ఇంకొకటి ఆంధ్ర అనేది డిఏఆర్ లాగా ఇచ్చారు. మరి ముంబై, ఇప్పుడు ఇప్పుడు ఇవి రెండు ఇట్లా ఆపోజిట్ అన్నమాట. ఏ ప్లేస్లో ఎన్, ఎన్ ప్లేస్లో ఏ, అట్లాగే యుఎం, ఈ రెండు కూడా రివర్స్లో ఉన్నాయి. ఈ రెండు రివర్స్లో, బిఎం, ఈ రెండు కూడా ఇట్లా రివర్స్లో అన్నమాట. ఐఏ ఇది ఆన్సర్ అన్నమాట. N A D H D A R దీనికి ఇదన్నమాట.
హాయ్, ఈ వీడియో కానీ మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Thank you.